మిత్రులారా, వేదికను అలంకరించినటువంటి పెద్దలు అమరవాది లక్ష్మణ్ గారు, వారితో పాటు ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి అత్యున్నత మహాత్ములందరికీ కూడా ముందుగా మీ అందరికీ పాదాభివందనాలు. వాసవి మాత బుద్ధి బిడ్డలారా, మనకి అమరవాది గారు చెప్పారు ఇప్పుడు క్షుణ్ణంగా నాలుగు మతాలకు ఎలక్షన్ వచ్చిన కానీ ఇప్పుడు జరిగినటువంటి విషయాలు క్షుణ్ణంగా విడదీసి మొత్తం భాషలో చెప్పారు, తెలుగు భాషలో. అర్థం చేసుకోండి. ఈ మహాసభని మంచిగా నడుస్తున్న మహాసభని కొంతమంది వ్యక్తులు చెడగొడితే కానీ బాగుంటుంది. ఆంధ్రాలో కొట్టుకుంటున్నారు, పక్కన ఉన్న రాష్ట్రం నుంచి కొంతమందికి తెలియదు. నేను కృష్ణా జిల్లా వాడిని వచ్చి నేను ఇక్కడ యాభై సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చి ఆంధ్ర వాడిని కాబట్టి నేను చెబుతున్నా, నలుగురు అధ్యక్షులు అయ్యారు, కనీసం వాళ్ళకి ఒక్క మహాసభ గది కూడా లేదు. ఇక్కడున్న అరవై పర్సెంట్ ఉన్న మహాసభని మహాసభని బాగు చేసే పరిస్థితి కూడా లేదు, కోట్ల పాలయ్యారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా అలా అయితే బాగుంటుందని చూస్తున్నటువంటి మహానుభావులు పెద్దలు. మనం ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు, చక్కని మాజీ అధ్యక్షులు అందరం కలిసి ఎన్నికలు పెట్టడానికి మనం నిర్ణయించుకొని బైలాలో లక్ష రూపాయలు చెప్పారు. పదివేల రూపాయలు మొదలు యాభై వేల రూపాయల నుండి లక్ష రూపాయలు వాట్సాప్లో మీరు విన్నారు. మనందరి సమక్షంలో మనందరి ఆదేశానుసారంగా చెప్పినటువంటి వాళ్ళ అమరావతి సొంతం కాదు, అమరావతి విషయంగా చెప్పింది. మనందరి ఆమోదంతోనే చేశారు. అది ఇక్కడ మాట్లాడుతున్నారు. ఓట్లు లేనివాళ్ళు, మాటలు తెలియని వాళ్ళు, అసలు విధాన విధి విధానాలు తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు మాట్లాడారు. ఇప్పుడు చెప్పారు మహాసభ అధ్యక్షులు ఏమని, జనరల్ జోన్లో మీటింగ్ పెట్టాలి అని చెప్పి. ఇప్పుడు హైదరాబాద్లో పెట్టాలంటే ఇంతమందికి కష్టం. దక్షిణాంధ్ర ఉంది, ఉత్తరాంధ్ర ఉంది, రెండింటిలో రెండు జెండాలు చూసి పెట్టండి, చాలా బాగుంటుంది. అటు వరంగల్లో పెట్టండి, ఇటు మా ఖమ్మం జిల్లాలో పెట్టండి, మేము మీకు సహకరిస్తాం మీ మహాసభకి దీనికి. ఎందుకంటే రెండు సార్లు పెడితే బాగుంటుంది. ప్రతి జిల్లాకు వచ్చి పెట్టాలంటే ఇది ఒక ప్రమాణ దేశంలాగానే ఉండదు, వద్దు. రెండు సార్లు పెట్టి రెండు సార్లు మహాసభని నిర్ణయం తీసుకొని సర్వసభ సమావేశంలో దీన్ని ఏ విధంగా చేయాలి. భారతదేశ రాజ్యాంగమే అరవై ఆరు సార్లు మార్పు అన్నది. బైలా ఉన్నది రెండు వేల పదిహేను మార్చుకోవచ్చు, చేసుకోవచ్చు, వంద సమస్యని మనం ప్రక్షాళన చేసుకోవచ్చు. అంతేగాని మా ప్రక్క మా మహాసభ యాక్ట్ అనేది తేడాలంటే చూస్తారు, అందరూ సమక్షంలో మాట్లాడుకున్నాం, చేసుకున్నాం. అందుకోసమే ఎన్నికలు పెట్టండి అని చెప్పి అమర్వాది గారు చెప్పాం. అమర్వాది గారు మన నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికల్లో మీరు రండి, మీరు గెలవండి అని ఆ రోజు క్లియర్గా చెప్పాం. దానికి ఇష్టమైన ఎలక్షన్ పెట్టి మార్చి ఇరవై ఐదుకి ఎలక్షన్ పెట్టి ఆయన నామినేషన్ చేయడం జరిగింది.
అట్లా ఏకగ్రీవం చేయడానికి కాదు. దానికి చంద్రబాబు ఆయన చుట్టమా, మా ఇంటి చుట్టమా, చంద్రబాబు గారు ఇష్టం వచ్చిన పెట్టుకున్నాని ఆ మాట కూడా మంచి మాట కాబట్టి మా సభలో ఎప్పుడు కూడా మాజీ అధ్యక్షుల్ని ఎన్నికల కమిషనర్గా ఎన్నికల ఆఫీసర్గా పెట్టుకున్నాం. అలాగే జరిగింది. ఎప్పుడు గవర్నమెంట్గా మన వాళ్ళు ఎవరు పెట్టుకోలేదు. అదేవిధంగా జరిగింది. కానీ ఇక్కడ కొంతమంది మనం బదనాం చేయడం కోసం చేశారు. ఆ బదనాలు మనకి తిరిగి చెప్పాలంటే మనం లెటర్ లెటర్ గిఫ్ట్ ఇవ్వాలంటే మీరన్నట్టుగా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర మీరు కమిటీ సభ్యులతో పెట్టి కమిటీ వేసి మీటింగ్ పెట్టుకుందాం. దాని ప్రకారం జరుగుతుంది. మా ఖమ్మం జిల్లా నుంచి మేము ఏకగ్రీవంగా మీకు చెప్పడానికి ఒప్పుకుంటామని చెప్పి సభాముఖంగా ఒకసారి జై.